మేము వచ్చేటప్పటికి నీకు ఆరు లక్షలు ఏడు లక్షలు వచ్చా. మేము నెలకు వచ్చేసి ఐదు లక్షల యాభై వేలు మీకు కట్టాల్సి వచ్చా ప్రతి పర్ మంత్. మేము షాపు రెంట్లు ఏమి, తర్వాత వచ్చేసి పిల్లలకి ఏమి, శాలరీస్ ఏమి, కరెంటు బిల్లులు అయితే ఏమి, ఏం తెచ్చి కట్టమేమో అంటే మా చేతి ట్రాన్స్పోర్ట్ లక్ష వస్తుంది మేడం. ఎన్ని కట్టాలంటే మేము షాప్కు మళ్ళీ ఐదు లక్షలు ఎక్స్ట్రా కట్టాల్సి వస్తుంది పర్ మంత్కే. ఇట్లయితే చేయలేము మేడం. మీరు పద్నాలుగు తేదీ డెసిషన్ తీసుకోకపోతే స్టాక్ స్టాక్ ఎత్తాము, తర్వాత మూడో కంతు కట్టలేము, ఇరవై తారీఖు జనవరి ఇరవై కట్టలేము.
ఇరవై తారీఖు కట్టలేదు.
అది ప్రభుత్వం డెసిషన్. గౌరవమైన చంద్రబాబు గారికి తర్వాత తీసుకుపోయేసి మన పైన కమిషనర్ కమిషనర్ తెలపాలి మేడం.
కమిషనర్ గారు తెలపాలి.
తెలిపి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం గారు, లోకేష్ గారికి తెలిపించి మన న్యాయం చేస్తారు.
ఎక్సైజ్ మినిస్టర్ గారికి
మినిస్టర్ గారికి తెలిపి న్యాయం చేస్తామని కోరుకుంటున్నాం మేడం.
జాగ్రత్త. కెమెరా ఉండాలి, ఎందుకు పరిగెత్తావు?
డిప్యూటీ కమిషనర్ దగ్గరికి వచ్చాము. ఎందుకంటే ఇప్పుడు డిప్యూటీ కమిషనర్ దగ్గర వచ్చాము, వైన్ షాప్ అసోసియేషన్ అంతా కడప డిస్టిక్ మొత్తము. ఎందుకంటే వాళ్ళు గెజిట్లో ఇచ్చినట్టు ట్వంటీ పర్సెంట్ ఇస్తామన్నారు. ట్వంటీ టెండర్స్ టెండర్ సమయంలో గెజిట్లో ఇచ్చినారు. ట్వంటీ పర్సెంట్ అందరు కట్టినారు. తలా రెండు లక్షలు పెట్టినా కానీ కట్టినారు. ఎందుకు కట్టినారంటే ట్వంటీ పర్సెంట్ ఇస్తారని కట్టినారు. ఇప్పుడు వచ్చేసి ఏమి ఎయిట్ పర్సెంట్ నైన్ పర్సెంట్ మాత్రం వస్తుంది. ఇట్లయితే మేము జరుపుకోలేం. ఎందుకంటే పర్ నెలకు వచ్చేసి నాలుగు ఐదున్నర లక్ష కట్టాలి గవర్నమెంట్కే. ఏమి ఆడైతే షాపులో శాలరీస్ అయితేనేమి, కరెంటు బిల్ అయితేనేమి, రూమ్ రెంట్ అయితేనేమి, ట్రాన్స్పోర్ట్ ఒకటి ఉంది, మిగతా చాలా ఖర్చులు ఉన్నాయి.
ట్రాన్స్పోర్ట్ వస్తుంది
ఎన్ని ఖర్చులు కావాలంటే మళ్ళీ షాపు మళ్ళీ ఐదు లక్షలు కష్టపడుతుంది. అంటే అప్పటికి ఇంట్లోంచి తెచ్చి కట్టాలా ఆస్తులు అమ్మేసి. ఇట్లయితే మేము చేయలేమని చెప్పేసి కమిషనర్ గారికి ఇచ్చాము, డిప్యూటీ కమిషనర్ గారికి. ఏమి ఇది మేమంతా కోరుకునేది ఒకటే, మాకు ట్వంటీ పర్సెంట్ ఇవ్వండి, మేము జరుపుకోలేము. అందుకే మేము పద్నాలుగు కానీ పదహైదు తేదీ కానీ వీళ్ళు సరైన నిర్ణయం తీసుకోకుండా ఉంటే మేము షాపులకు ఏమి లిఫ్ట్ ఎత్తాం, స్టాక్ ఎత్తాం స్టాక్ ఎత్తాము. జనవరి ఇరవై తేదీ రెండు మూడో కంతుంది, కట్టలేము, క్లోజ్ చేయం చేయం స్టాక్ ఎత్తాం. మా దగ్గర డబ్బులు ఎవరు స్టాక్ ఎత్తాం, షాప్ అట్నే ఉంటుంది, షాప్ ఓపెన్ చేస్తాం, స్టాక్ ఎత్తలేము. జనవరి ఇరవై కట్టలేము అమౌంట్.
మొత్తం. కడప ఉమ్మడి జిల్లా మొత్తం సార్.
అదేనా ఇప్పుడు అన్ని చోట్ల కానీ నీకు లక్ష యాభై వేలు పల్లెల్లో జరిగేది, మండల హెడ్ క్వార్టర్లో. టౌన్లోకి వస్తే ఒకటిన్నర రెండే, అంతకనే పోవడంలా. మీరు అన్నీ చూస్తాను, మీకు అన్నీ తెలుసు విలేకరులకి. అంత మీరు లెక్కేసుకోండి ఎంత వస్తుందో. ఇరవై వేలు డైలీ వస్తే మాకు ఆదాయము, ఇంటూ ముప్పై వేసుకోండి ఆరు లక్షలు, ఐదున్నర లక్షే. ఇదంతా మాకు చేతి నుంచి పడేది కదా. దాని గురించి సీఎం గారు కానీ, డిప్యూటీ సీఎం గారు, లోకేష్ గారు, మినిస్టరు, ఎక్సైజ్ మినిస్టర్ గారిని కోరుకునేది ఒకటే, మాకు మాకు తగిన న్యాయం చేయండి, లేకుంటే ఇబ్బంది పడతాం, అందరు ఆస్తులు అమ్ముకొని పోతాము, ఏముండదు. పది సంవత్సరాలు ఇది కట్టేది కాకుండా మళ్ళీ ఐదు లక్షలు అంటే ఆడ తెచ్చి కడతాం. ఇప్పటికే కోట్లలో పెట్టినాం.
గెజిట్ ప్రకారం ట్వంటీ పర్సెంట్ కమిషన్ ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు.
గెజిట్ ప్రకారం మేము ఎక్కువ అడగలే, గెజిట్ ప్రకారం ట్వంటీ పర్సెంట్ ఇవ్వండి చాలు.
కారణం ఏంటంటే గెజెట్ గెజెట్ ప్రకారము ఇరవై పర్సెంట్ ఇస్తారనేది వాళ్ళు గెజెట్ ప్రకారం ఇచ్చినది. కానీ ఈరోజు చూస్తే ఎయిట్ పర్సెంట్ నైన్ పర్సెంట్. అదే చిన్న చీప్ లిక్కర్ అంటారు కదా, చీప్ అదే తక్కువ రేటు లిక్కర్ మీద రెండు రూపాయలు మూడు రూపాయలే వస్తుంది. దానివల్ల మాకు జరిగేది ఏంటంటే రోజు చూసినా లక్ష లక్షన్నర ఈ రేంజ్లో షాపులు జరుగుతున్నాయి. దానివల్ల మాకు చాలా నష్టం వస్తుంది. ఇప్పుడు షాపులకు మామూలు టెండర్ టెండర్ టైంలో ఒక్కొక్కరు పది ఇరవై ఇలా టెండర్ కట్టేసి చాలా నష్టపోయి ఉన్నారు. ఇదే విధంగా కొనసాగితే ఈ జనవరికి వచ్చే కంతు మామూలుగా టూ మంత్స్కు ఒకసారి కంతు అని చెప్పారు, కానీ ఈ నెలది ఒక నెల ముందే తీసి ముందే అంటే గెజిట్లో అది పొందుపరిచారు. కానీ ఇలా కట్టడం ఇలా కట్టుకుంటూ పోతుంటే నెక్స్ట్ కంతు వచ్చేది అంటే జనవరి ఇరవై తేదీ వచ్చేది చాలా కష్టం అవుతుంది. కష్టమే కాదు, చాలా షాపులు మూత పడతాయి. ఇది ఇదైతే వాస్తవం. ఎందుకంటే మీరు రికార్డ్స్ తీసుకున్న ఇప్పటి వరకు ఎంత సేల్ జరిగిందని తీసుకున్న గవర్నమెంట్ దాని ప్రకారం చాలా నష్టపోతారు. దానికోసమనే మేము మా వంతుగా ఇలా నష్టపోతున్నామని తెలియజేయడానికే ఇలా డీసీ గారికి ఆఫీస్కి వచ్చి తెలియజేయడం జరిగింది. ప్లస్ అందరూ ఏ కడప జిల్లా bar and wine shop association తరఫున పల్నా పద్నాలుగో తేదీ మేము అందరూ కలిసికట్టుగా నిర్ణయం తీసుకుంది ఏంటంటే మేము ఈ పద్నాలుగో తేదీ నుంచి ఇంకా ఇలానే ఉంటే మా దగ్గర డబ్బులు లేవు, మేము మా సరుకు కూడా లిఫ్ట్ చేయలేమండి. ఎందుకంటే ఇది ఇంకా పద్నాలుగో తేదీ అనేది మేము డెడ్ లైన్గా పెట్టుకున్నాము. ఇరవై తేదీ మాత్రం అసలు కట్టలేము, ఇది వాస్తవం. వాళ్ళు ఒకవేళ వాళ్ళు రికార్డ్స్ తెప్పించుకొని గవర్నమెంట్ రికార్డ్స్ తెప్పించుకొని చూసుకున్నా సరే ఇది వాళ్ళకి వాళ్ళకే తెలుస్తుంది. ఎందుకంటే ఎందుకంటే గవర్నమెంట్ మిగతా దాంట్లో మిగతా రూల్స్ మీద బాగానే పనిచేస్తుంది. ఇది బెల్ట్ షాపులు ఇవ్వద్దు అనేది, ఒక రూపాయి ఎక్కువ అమ్మినా సరే ఫైన్ రాయడం కానీ కానీ ఈ ఇరవై పర్సెంట్ మీద మాత్రం ఎవరే కానీ రో నోరు మెదపడం లేదు. ఇస్తామనే దాని మీద నోరు మెదపడం లేదు, కానీ మిగతా దాని మీద రోజుకు రోజుకు ఒక జీవో విడుదలవుతుంది. దీని మీద తొందరగా ఒక నిర్ణయం తీసుకొని అదే పద్నాలుగో తేదీ లోపల నిర్ణయం తీసుకోకుంటే మేమైతే స్టాక్ అయితే ఎట్టి పరిస్థితుల్లో లిఫ్ట్ చేసే పరిస్థితి లేదు.
మిగతా జిల్లా వాళ్ళతో మీద వాళ్ళ వాళ్ళు కూడా ఈరోజు ఈరోజు అనంతపురం జిల్లా వాళ్ళు ఇలానే సమావేశం అవుతున్నారు.
వాళ్ళు కూడా చెప్పినాము, వాళ్ళు కూడా సార్
సమావేశమై అవుతుంది.
ప్రకాశం జిల్లా కూడా అవుతుంది ఈరోజు.
ప్రకాశం
సో వాళ్ళు కూడా ఈ నిర్ణయానికి వస్తారని మేము ఆశిస్తున్నాము. ఎందుకంటే ఇది ఎక్కడే కాదు, ఎక్కడైనా సరే
తీసుకున్నారు.
తీసుకున్నారు.
మాకు మొత్తం లైసెన్స్ ఫీజు తప్ప మెయింటెనెన్స్ అంతా ఛేదించబడుతుంది. మ్యాక్సిమం ట్రాన్స్పోర్ట్ కానించి, శాలరీస్ కానించి, రూమ్ రెంట్లు కానించి వచ్చే ఖర్చులన్నీ. ఈ లైసెన్స్ ఫీజు మాత్రం మాకు బిజినెస్లో వస్తుంది. ఇది కూడా ఫోర్ ల్యాక్స్ వస్తుంది మామూలు మెయింటెనెన్స్. ఇది రావాలంటే కానీ ట్వంటీ పర్సెంట్ ఇస్తే మేము మాకు వర్కౌట్ అవుతుంది, లేకుంటే వర్కౌట్ కాదు. ట్వంటీ పర్సెంట్ ఇవ్వాలని కమిషనర్ గారికి డీసీ నుంచి రిపోర్ట్ ఇమ్మని కోరుకుంటాను. డీసీ గారికి, డీసీ తరపున మేడంకి ఇచ్చినాము. డీసీ గారు లేరు, లీవ్లో ఉన్నాడు. మేడం గారికి ఇచ్చాము. మేడం నుంచి కమిషనర్ డీసీ గారికి, డీసీ నుంచి కమిషనర్ పెడితే కమిషనర్ మినిస్టర్ గారికి తీసుకుని పోతాడు మాకు.